ఈరోజు మన దగ్గర కరీంనగర్ జిల్లా సిరిసిల్ల నుంచి వచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా.
రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వచ్చారు. ఒక 10 గేదెలు తీసుకున్నారు. నా షెడ్లో 7 గేదెలు ఇచ్చాను. వేరే చోట నాకు తెలిసిన కాడ మళ్ళీ ఇంకో 3 బర్రెలు ఇప్పించాను. అన్ని విధాలుగా ఇక్కడ పాలు చూసుకున్నారు, దారులు చూసుకున్నారు, అన్నీ చూసుకున్నారు శుభ్రంగా. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఈయన పేరు రాజారెడ్డి, ఈయన పేరు సీనన్న, ఈయన పేరు సాయి. వీళ్ళిద్దరూ ఫుల్ సెలెక్టర్లు, బాసులు ఇద్దరునే. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి అన్న, మీ అడ్రస్ అది చెప్పండి.
మేము అనిల్ డైరీ ఫామ్కి వచ్చాము. మాకు ఒక 10 బర్రెలు అవసరం ఉండే. వీళ్ళ డైరీలో మాకు 7 బర్రెలు సెలెక్ట్ అయినాయి. ఇంకా 3 బర్రెలు వేరే కాడ ఇప్పించారు మాకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే పర్వాలేదు బర్రెలు.
మొత్తం ఒక 100 బర్రెల దాకా చూశారండి. 100 బర్రెల దాకా చూసి అందులో మా దాంట్లో 20 ఆటలు 7 సెలెక్ట్ చేస్తున్నారు.
మినిమం ఒక
బయట ఇంకో 3 సెలెక్ట్ చేసి ఇచ్చాం. మీకు అన్ని విధాలుగా బాగానే ఉంది కదండి.
పర్వాలేదండి.
యావరేజ్గా 1.40 పడ్డాయండి ఇప్పుడు ఎండాకాలం రేట్ మూలనే రేట్లు 1.40 చేసి పడ్డాయి. విత్ ట్రాన్స్పోర్ట్ 10 గేదెలు తీసుకున్నారు. వీళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చాం కదా, అదండి ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
అవునవును, ఇచ్చాను.
లోడింగ్ వీడియో కూడా పెడతాం, చూద్దరు కానీ కట్ చేసి.